శ్రీకాళహస్తీశ్వరాలయంలో కార్తీక మాసంలో పౌర్ణమి వెన్నెలలో చంద్రభగవానుని వెన్నెల కిరణాలను గొలుసుగా చేసి జ్ఞానప్రసూనాంబ సమేత వాయులింగేశ్వరునికి ఊంజల్ సేవను ఆలయంలోని ఉయ్యాల మండపంలో ఆలయ వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ శాస్త్రోక్తంగా నేత్రపర్వంగా నిర్వహించారు. పౌర్ణమిని పురస్కరించుకుని వెండి ఉయ్యాలపై శ్రీకాళహస్తీశ్వర స్వామివారు ఊయలలూగుగా వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ధూపదీప నైవేద్యాలతో స్వామివారికి కర్పూర హారతులు అందజేశారు. ఉయ్యాల ఉత్సవాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక తన్మయంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు, deputy EO Krishna Reddy, AEO Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
పౌర్ణమి సందర్భంగా కూడా స్వామివారికి అమ్మవారికి కూడా ఊంజల సేవ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారు దర్శించి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం పొందవలసినదిగా కోరడమైనది.